హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Y D T V beauty channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈ రోజు వచ్చేసి సంధ్య గారు మన సంగీత గారికి bridal makeup అయితే చేయబోతున్నారు. సో అందుకు గాను ముందు మన బ్రైడల్ మేకప్కి కొన్ని ఉంటాయండి లుక్స్. అంటే మనం ఆర్నమెంట్స్ పెట్టుకుంటాము, అలాగే bridal look it's very special look. ఎప్పటికైనా సరే లైఫ్లో బ్రైడల్ లుక్ అనేది వెరీ స్పెషల్, వాళ్ళ లైఫ్కే కానివ్వండి, అది లుక్ కానివ్వండి, అంత స్పెషల్గా ఉంటుంది. బట్ కొన్ని కొందరు కొన్ని రకాలుగా ఇష్టపడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కొందరేమో జనరల్ లుక్కి ఆ పెళ్లి కూతురు లుక్కి టోటల్ డిఫరెంట్గా కోరుకుంటారు. కొందరేమో లేదు లేదు నేను పూర్తిగా చేంజ్ అయినట్టుగా ఉండకూడదు, నా స్కిన్ టోన్ మారకూడదు అని కొందరు అనుకుంటారు. సో చాలా రకాల టాస్క్లు అయితే వీళ్ళకి ఇస్తూ ఉంటారనమాట. సో ఆ టాస్క్లన్నీ గెలిచి వాళ్ళని మెప్పించాలన్నమాట మన బ్యూటీషియన్స్. సో హలో అండి, బాగున్నారమ్మా?
హాయ్. బాగున్నాను సార్.
ఓకే, ఇప్పుడు ఏం చేయబోతున్నారు? దీనికి ఎలాంటి సూట్ అవుతుంది సూట్ అవుతుంది అనుకున్నారు?
తనకి bridal makeup చేస్తున్నాను సార్. ముహూర్తం లుక్ చేద్దాం అనుకుంటున్నాను నేను.
ముహూర్తం లుక్. ఓకే
ట్రెడిషనల్ ట్రెడిషనల్ ముహూర్తం లుక్ చేయబోతున్నాను.
ఓకే.
దీనికి ముందుగా మనం హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకోవాలి. హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకున్న తర్వాత తనది వాల్యూమ్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి మనం క్రింపింగ్ చేయడం వల్ల వాల్యూమ్ ఎక్కువగా కనిపిస్తుంది.
ఆల్రెడీ స్ట్రైటింగ్ పెట్టిన తర్వాత చేయాలా?
చేయాలి.
ఓకే,
స్ట్రైట్నింగ్ చేసుకున్నాక క్రింపింగ్ చేసుకోవాలన్నమాట.
క్లిప్పింగ్. ఓ అవునా, ఈ విషయం నాకు తెలియదు, ఇది కొత్తగా విన్నా నేను.
స్ట్రైట్నింగ్ చేశాక అట్లా చేసుకోవడం వల్ల వాల్యూమ్ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట.
ఓ గుడ్ గుడ్ good,
volume ఎక్కువగా కనిపిస్తుంది. మనకి బేబీ హెయిర్ ఏదన్నా ఉన్నా కానీ మంచిగా లాక్ అవుతుంది.
లాక్ అవుతుంది. Okay good.
మనం స్ప్రే చే స్ప్రే చేసుకున్నప్పుడు కానీ ఇట్లా ఏదన్నా చేసినప్పుడు కానీ మంచిగా హెయిర్ లాక్ అయిపోతుంది అందులో.
Okay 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 okay.
అందుకని
సో తిని బ్రా ఈ లుక్ అంతా చూసిన తర్వాత తన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మేము ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ అయితే తను ఎలా చేస్తారేంటో చూద్దాం. నేను కూడా పక్కకు వచ్చేస్తాను, వాళ్ళ పని వాళ్ళు కానిస్తూ ఉంటారు. All the best.
Thank you.
Yes, ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ముందుగా మనం ఫేస్ని టోనర్తో క్లీన్ చేసుకోవాలన్నమాట. తన ఫేస్ మీద ఏదన్నా డస్ట్ కానీ ఏదన్నా ఉంటే దాన్ని టోనర్తో క్లీన్ చేస్తే క్లీన్ అయిపోతుంది ఫేస్గా. ఓకే, ముందుగా మనం మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి. స్కిన్ అంతా డ్రైగా ఉంటుంది కదా, మాయిశ్చరైజర్ అప్లై చేయడం వల్ల స్కిన్ ప్రిపరేషన్ అనమాట. ముందు మనం స్కిన్ ప్రిపరేషన్ చేసుకోవాలి. ముందుగా మనం ఐ మేకప్ చేసుకుందాము. ఐ మేకప్ తర్వాత ఫేస్ మేకప్ చేసేసుకుందాము. ముందుగా మనం ఐ మీద కన్సిలర్ యూజ్ చేయాలి. తన ఫేస్ స్కిన్ టోన్కి తగ్గట్టు మనం చూస్ చేసుకొని తన రైట్ ఫౌండేషన్ కన్సిలర్ వేయాలన్నమాట.
చిన్న బ్లెండర్. కన్సిలర్ అప్లై చేశాక కొంచెం మనం బ్లెండ్ చేసుకోవాలి స్కిన్లో అబ్జర్వ్ అయ్యేటట్టు. అప్లై చేశాక మనం ఐ షాడో వేసుకోవాలి. ముందుగా ఇప్పుడు మనం ఐస్ మీద ఐ షాడో వేసేసుకుందాము. వాటికి మనం ఐ షాడో బ్రషెస్ తీసుకుందాము. చిన్న చిన్న ఐ షాడో బ్రషెస్ తీసుకుందాము. తన ఐస్ చాలా చిన్నగా ఉన్నాయి కొంచెం, దానివల్ల ఐ షాడో బ్రషెస్ కొంచెం చిన్న సైజ్ తీసుకుంటే బాగుంటుంది.
ఓన్లీ
ఐ షాడో అనేది ఇప్పుడు మనం తన శారీకి తగ్గట్టు, అందులో ఒకటి తన ఐ దగ్గర గ్యాప్ చాలా చిన్నగా ఉంది కదా, కొంచెం కొంచెం ఎక్కువగా పెద్దదిగా కనిపించాలి అంటే మనం బ్రౌన్ కలర్ ఎక్కువగా యూజ్ చేస్తారు. చిన్న చిన్న ఐస్కి బ్రౌన్ కలర్ యూజ్ చేయాలన్నమాట. బ్రౌన్ యూజ్ చేయడం వల్ల కొంచెం ఐస్ కొంచెం పెద్దవిగా కనిపిస్తాయి, నీట్గా కనిపిస్తుంది అనమాట.
బాగుంది. ఎందుకు చాలా బాగా కంప నచ్చిపోయారు. రోజా వాళ్ళకి ఫోన్ చేసి టచ్లో ఉండు, వాళ్ళు ఎప్పుడైనా వచ్చేసాక మరి ఎప్పుడు చూసారో ఏంటో అది. నువ్వు అన్నం తిన్నాక వెళ్ళొచ్చు. ఉన్నారు. ఏంది వస్తున్నా మళ్ళీ షాపుకి పోయి చూసావు? అన్నం తిన్నావు నువ్వు? ఆమ్లెట్ కావాలా? లంచ్ చేసి వస్తారు. అనంత్ ఇప్పుడు లంచ్తో అది తింటాను. ఇది ఎంత మనం మన ఫోర్ ఓ క్లాక్ ఎగ్జామ్ అంట. ఇప్పుడు ఈ అదే నేను వాళ్ళ అమ్మని అడిగాను, రిక్వెస్ట్ చేస్తే ఎంత కానీ అప్పుడు వస్తాను. వీళ్ళు రిక్వెస్ట్ ఉన్నాయి కదా రిక్వెస్ట్. లోపల అదే మనకి ఈవినింగ్ ఎగ్జామ్ అయిపోయింది, పిల్లలు మేకప్ చేస్తున్నారు లోపల. అమ్మాయి వాళ్ళు టిఫిన్ సామాన్లు పెట్టారు, మేకప్ bridal makeup చేస్తున్నారు బ్యూటీ పార్లర్. వీడియో ఇంటికి వచ్చాను, ఇంటికి.
ఐ షాడో ఐ షాడో వేసుకున్నాక మనం ప్లెయిన్ కలర్ వేసుకోవాలి. ఫస్ట్ మనం ప్లెయిన్ కలర్ వేసుకున్నాక మనం షిమ్మర్ కలర్ వేసుకోవడం వల్ల ఐ అనేది ఎక్కువగా హైలైట్ అవుతుంది. మనం షిమ్మర్ వేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ బ్లెండ్ చేయొద్దు, నార్మల్గా ట్యాప్ చేసుకుంటూ ట్యాపింగ్ మోషన్లో వేసుకోవాలి.
సన్ను పోయే లోపల వస్తున్నాం డైవర్ట్ చేయడమే, సన్ను పోయే లోపలే ఇలా టాస్క్ అది.
వచ్చిందిగా, వచ్చింది వచ్చింది. ఇప్పుడే ఫోను ఇది ఐఫోన్ టీవీలో పెడదామంటే చా స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఈ అమ్మ నాకు చికాకు పుట్టింది, ఎందుకు ఆ తలకాయ వివో ఫోన్లు కూడా.
ఓకే, ఐ మేకప్ కంప్లీట్ అయిపోయింది కదా. ఐ మేకప్ కంప్లీట్ అయిపోయాక మనం కన్సీలింగ్ చేసుకోవాలన్నమాట. తన డార్క్ స్పాట్స్ కానీ తన దగ్గర ఎక్కడెక్కడ నోస్ పక్కన డార్క్ ఉన్న చోట మనం కన్సీలింగ్ చేసుకోవాలి ఫస్ట్.
మీ అమ్మ ఉండాలని
పైకి చూస్తారు.
మధుగారు ఓపెన్ హాస్పిటల్ ఇదంతా సైకో మంచిగా చూస్తే సైకో కాదు, మనోడు ఎందుకురా బకెట్లు పెడతా ఏంటి ఇవి మోసుకొస్తా ఉంటాడు వాటర్ బకెట్లలో. రోడ్డు ఏంటంటే సీరియల్ చూసి కాసిన తల్లి నేనే చేసేది సీరియల్లోనే.
ముందుగా అది మనం కన్సీలింగ్ చేసాం కదా, కన్సీలింగ్ చేశాక మనం ఫౌండేషన్ వేసేసుకుందాం.
ఇప్పుడు స్ప్రే చేశారు కదా, ఏంటది?
అది మన ఏంటంటే సెట్టింగ్ స్ప్రే అనమాట. దానివల్ల మనకి ఫౌండేషన్ అనేది చక్కగా బ్లెండ్ అయిపోతుంది, స్కిన్లో మంచిగా మెల్ట్ అవుతుంది, కేకీ కేకీ అవ్వకోకుండా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఫౌండేషన్ అనేది ఎప్పుడైనా మనం కింద నుంచి కింద నుంచి వేసుకోవాలి. ఇలా ట్యాప్ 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 ట్యాప్. మనం పౌడర్ అప్లై చేస్తున్నాము.
పైకి చూడు, ఐస్ ఓపెన్ చేసి. ఇప్పుడు ఇప్పుడు ఫౌండేషన్ అప్లై చేసాము, దాని తర్వాత పౌడర్ అప్లై చేసాము కదా. తర్వాత తన ఫేస్ మొత్తం ఒకలాగే ఉంది, తన ఫేస్ షేప్స్ తెలియట్లేదు మనకి. మనం ఇప్పుడు ఫేస్ని షేపింగ్ చేసేసుకోవాలి. అది ఎలా కాంటూర్తో షేపింగ్ చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది cream brush cream contour use చేస్తారు. ఆల్రెడీ తను మ్యామ్ కొంచెం సన్నగా ఉన్నారు కాబట్టి అవసరం పడదు, తనకి పౌడర్ కాంటూర్ కూడా చేసుకోవచ్చు. కాంటూర్ తర్వాత బ్లష్ చేసుకోవాలి. స్మైల్, స్మైల్. ఇప్పుడు మనం కాజల్ పెట్టుకుందాం. పైకి చూడు, అటు చూడు, నా వైపు చూడరా.
ఐస్ క్లోజ్ చేసుకోరా. ఇప్పుడు మస్కారా పెట్టుకుందాం మనము. ఐస్ క్లోజ్ చేసుకోరా. ఇది ఇప్పుడు లిప్ లైనర్ లైన్ చేసుకుందాం. ముందు లిప్ లైన్ చేసుకున్నాక లిప్స్టిక్ వేద్దాం. ఇలా లిప్ లైనర్తోనే మనం ఫస్ట్ లిప్స్టిక్ వేసుకోవడం వల్ల ఎప్పుడన్నా మనం దూరం వెళ్ళినప్పుడు లిప్స్టిక్ పోతుంది అనిపిస్తుంది కదా, లిప్ లైనర్ వేసి లిప్స్టిక్ వేసుకుంటే లిప్స్టిక్ ఎక్కువసేపు ఉంటుంది. లైనర్ వేసుకున్నాక ప్రైమర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం లిప్స్టిక్ వేసుకుందాం.
ఇప్పుడు మనం ఐబ్రోస్ ఫుల్ఫిల్గా మంచిగా చేసుకుందాం.
మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు మేకప్?
నేను చెన్నైలో నేర్చుకున్నా అండి.
ఓకే.
చెన్నైలో ప్లెష్ అకాడమీ ఉంది కదా, Santosh ma'am, actor Santosh ma'am దగ్గర నేర్చుకున్నాను నేను.
ఓహ్! వావ్! మా అందరికి చాలా ఫేవరెట్ అనమాట.
మ్యామ్ చెన్నైలో కాదు, ఇప్పుడు హైదరాబాద్లో కూడా అకాడమీ కొత్తగా స్టార్ట్ చేశారు. నేను Three years back makeup ma'am దగ్గర మాస్టర్ క్లాస్లో జాయిన్ అయ్యి మాస్టర్ క్లాస్లో తీసుకున్నాను అనమాట.
okay.
చూడరా ఒకసారి. ఇప్పుడు మనం తన ఫేస్ని హైలైట్ చేసేసుకుందాము.
ఫైనల్గా మనం ఫిక్సింగ్ స్ప్రే చేయాలన్నమాట. మేకప్ అంతా ఎక్కువసేపు ఉండడానికి, ఫేస్లో మంచిగా అబ్జర్వ్ అవ్వడానికి మనం ఫిక్సింగ్ స్ప్రే. హ్యాండ్ పెట్టకండి అక్క. ఇప్పుడు మేకప్ ఫినిష్ అయిపోయింది కదా, మనం హెయిర్ స్టైల్ చేసేసుకుందాము. ముహూర్తం హెయిర్ స్టైల్ వేసుకుందాము.
హెయిర్ స్టైల్కి టాప్లో పెట్టేసి పెట్టేస్తావా?
మేకప్ అయితే కంప్లీట్ అయింది కదా. సో కంప్లీట్గా శారీ అంతా కట్టేసుకొని కంప్లీట్ లుక్ అయితే చూపిస్తాను. ఇలా వెళ్ళి అలా వస్తాను, వెయిట్ చేయండి. సో ఇదండి నా ఫైనల్ లుక్. మరి ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పండి. అండ్ నాకైతే లుక్ చాలా అంటే చాలా నచ్చింది, నేను ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. దాన్ని మీకు కూడా ఇలా తనతో మేకప్ చేయించుకోవడం ఇంట్రెస్ట్ ఉంటే డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఫాలో అవ్వండి. మీరేమన్నా చెప్తారా సంధ్య?
ఎస్ అండి, Bride నాకు నాకు చూపించమ్మా.
Thank you.
సో ఓవరాల్గా అయితే మేము ఇచ్చిన తక్కువ టైంలోనే టక టక చేసేసారనమాట. నేను తనకి చాలా టాస్క్లు ఇచ్చారంట. అంటే ఎలా అంటే మేకప్ ఎక్కువగా ఉండకూడదు, అంటే I mean ఓవరాల్గా ఫుల్ మేకప్ అయితే ఉండకూడదు, అంటే బాగా ఎక్కువగా ఉండకూడదు, లైట్గా ఉండాలి, టైం ప్రకారం వేయాలి. అండ్ అలాగే హెయిర్ స్టైల్ కూడా ఏదో ఏదో అట్ట ముక్క పెట్టినట్టుగా ఉండకూడదు, అలాగే కొంచెం న్యాచురల్గా ఉండాలని చాలా టాస్క్లు ఇచ్చానమాట. అన్ని టాస్క్లు పర్ఫెక్ట్గా చేసావు సంధ్య, చాలా బాగా చేసావు. అంటే నాకు వచ్చని కాదు, ఏదో మీతో అలా ఏ- మీ టాలెంట్ చూడాలనిపించింది నాకు, అలాగే అందుకే చెప్పాను. అండ్ స్పెషల్గా చాలా చాలా మంచి లుక్ అయితే ఇచ్చారు మీరు.
Thank you అన్నయ్య.
సో తిను వచ్చేసి మీకు మనకి bridal makeup చేస్తారు. అండ్ అలాగే హాఫ్ శారీస్కి, ఫోటోషూట్స్కి అన్నిటి కూడా ఇండియాలో ఎక్కడైనా సరే తను వచ్చేస్త వస్తారండి. అండ్ అలాగే చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే తను తీసుకుంది తీసుకుంటుంది. అండ్ అలాగే వెరీ హార్డ్ వర్కర్ అండి, చాలా బాగా కష్టపడుతుంది అమ్మాయి. ఇలాంటి కష్టపడి ఆ, స్వయంగా ఎదిగే పిల్లలకి మీలాంటి వాళ్ళ చేయూతను ఖచ్చితంగా ఇవ్వాలి. ఒకసారి మీరు పిలిచారంటే అమ్మాయి వర్క్ని చూసి ఖచ్చితంగా మీరు మెచ్చుకుంటారు. అండ్ అలాగే నాలాగా తొందర పెట్టకండి, give me time. Time ఇస్తే వాళ్ళు ఇంకా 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 అందంగా పర్ఫెక్ట్గా చేసి మీ ముందుకైతే తీసుకొస్తుంది అనమాట. సంధ్య చాలా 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 బాగుందమ్మా.
ఎస్,
Thank you అన్నయ్య.
చాలా అమ్మాయి ఎంత ఇంట్రెస్ట్ అంటే ఆ, ఈ ఓవరాల్ సెటప్ అంతా కూడా తనే తీసుకొచ్చిందండి.
అంతే.
ఎంద- అంత ఇంట్రెస్ట్, అంత ప్యాషన్. అండ్ అలాగే తన ఫ్యామిలీ కోసం తను చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. మీరందరూ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. And wish all the best Sandhya.
Thank you అన్నయ్య.
So తన డి తన నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీ నెంబర్ చెప్పండి అమ్మా, ఉందా? కాంటాక్ట్ చెప్పండి.
ఇది నా కాంటాక్ట్ వచ్చి nine six seven six seven four three zero three eight.
Yes, so number note చేసుకున్నారా? ఒకసారి మళ్ళీ ఒకసారి పెట్టి చెప్పమ్మా.
Nine six seven six seven four three zero three eight.
Yes, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి.
Page ఉందన్న, పేజ్ కూడా ఉంది.
అండ్ అమ్మా పేజ్ ఉందా? Instagram apps make over Instagram page, YouTube channel ఉందా?
apps make over అని ఉంటుంది. నా ఛానల్.
లేదు. ఓకే, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము. అలాగే నా తని నా ఇన్స్టాగ్రామ్లో కొలాబరేట్ కూడా చేస్తాను. ఖచ్చితంగా మీరు మా ఛానల్ ద్వారా కనుక చూస్తుంటైతే చెప్పేయండి, మీకు మంచి డిస్కౌంట్ కూడా తప్పకుండా లభిస్తుంది. డిస్కౌంట్ అయితే పక్కాగా లభిస్తుంది. ఓకేనండి, thank you so much. And అలాగే keep respect to every every one every work, అంతే. Okay, thank you.
చూస్తూనే ఉండండి Y D TV.
Y D T V. Sangeetha పెళ్ళికి నేను వెళ్ళలేకపోయాను కదా, అందుకని ఇలా రెడీ చేసుకున్నాను. ఏదో ఒక వెనక కూడా తిరిగి చూపించలేను పూర్తిగా అయ్యాక.
ఎస్, నేను అప్పటి నుంచి ఎగ్జైటెడ్ ఉన్నాను నా బ్యాక్ చూపించాలని.
అంటే ఇంకా బాగా చేసే టైం ఉంటుందండి, బట్ ఇవన్నీ నేను వద్దు, టైం అవుతుంది మాకు, ఇంకో దగ్గరికి వెళ్ళాలి.
ఎస్
యాక్చువల్ షూట్కి ఇంకో దగ్గరికి వెళ్ళాలి మేము, ఆ టైంలో ఉన్నాం అనమాట. ఈ తగ్గేదేలే.
ఎస్
Thank you so much watching. Bye అండి.
బాయ్.